Welcome to my channel. Nindu Noorella Savasam serial నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దీపాలు వెలిగిస్తున్న బాగికి మనోహరి తాను తీసుకొచ్చిన నూనెతో దీపాలు వెలిగించమని చెప్తుంది. ఈ నూనెతో వెలిగిస్తున్నాను కదా, మళ్ళీ ఆ నూనెతో ఎందుకు వెలిగించమంటున్నావు అని అడుగుతుంది బాగి.
జరుగులే చిన్న.
అసలు ఆ నూనెతో దీపం వెలిగిస్తే అంత పుణ్యం వస్తుందా? అయితే నువ్వే వెలిగించుకోవచ్చు కదా అంటుంది. దాంతో ఇంకా ఎక్కువ చేస్తే దీనికి అనుమానం వస్తుంది అని మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మనోహరి. ఇంతలో పంతులు గారు కార్తీక పౌర్ణమి సందర్భంగా గుడిలో నాట్య ప్రదర్శన ఏర్పాటు చేశాము, ఎవరైనా పాల్గొనవచ్చని చెప్పగానే భూమి అమ్ము వెళ్ళి డ్యాన్స్ చేస్తారు.
జరుగులే చిన్న.
భూమి డ్యాన్స్ చూసిన శోభాచంద్ర హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాలిక నువ్వు తిరిగి వెళ్ళు సమయం ఆసన్నమైంది అంటాడు గుప్తా. నీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో కూడా తెలియ తెలియడం లేదు.
జరుగులే చిన్న.
నీ పుణ్యాన్ని నా కడుపు కోత తీర్చడానికి వాడావు. కన్న కూతుర్ని కల్లారా చూడలేకపోయాననే బాధను నువ్వు తీర్చావు. నువ్వెవరో నాకే ఎందుకు సహాయం చేశావో తెలియదు. నా వరకు నేను చూడని దైవం నువ్వు, నేను నమ్మిన ధర్మం నువ్వు. ఈ రుణబంధం తీర్చుకోవాలని లేదు.
జరుగులే చిన్న.
మళ్ళీ జన్మంటూ ఉంటే నీ అంత మంచి బుద్ధి ఇవ్వమని ఆ దేవుణ్ణి అడుగుతాను. మళ్ళీ చచ్చే వరకు నీలాగే బతుకుతాను అంటుంది శోభ. బాలిక ఆఖరిసారి నీ కుమార్తెను చూసుకోవాలని ఉంటే చూసుకొనుము అంటాడు గుప్తా. అవసరం లేదు గుప్తా గారు, నా కూతురు ఇంత మం నా కూతురు చుట్టూ ఇంత మంచి ఇంత మంచి వాళ్ళు ఉండగా నా కూతురికి ఏమీ కాదు, సంతోషంగా ఉంటుంది.
జరుగులే చిన్న.
నేను వెళ్ళి వస్తాను అరుంధతి అని చెప్తుంది శోభ. అలాగేనండి అంటుంది ఆరు. గుప్తా గారు పవిత్రమైన ఈ కార్తీక పౌర్ణమి రోజున దేవదేవుణ్ణి దర్శించుకుని వెళ్తానని చెప్పి శోభాచంద్ర వెళ్ళిపోతుంది. మనం ఇక మిస్సమ్మ దగ్గర మిస్సమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దాం పదండి అని ఆరు అంటుంది.
జరుగులే చిన్న.
ఇద్దరూ కలిసి కొలను దగ్గరికి వెళ్తారు. తర్వాత అపూర్వ మనోహరికి ఫోన్ చేస్తుంది. ఏమైందని అడుగుతుంది. ఇంకొద్దిసేపట్లో నీ శత్రువు నా శత్రువు చనిపోబోతున్నారని వీడియో కాల్ చేస్తాను, లైవ్లో వాళ్ళ చావును చూసి ఎంజాయ్ చేయని చెప్పి ఫోన్ కట్ చేసి వీడియో కాల్ ఆన్ చేస్తుంది.
జరుగులే చిన్న.
గుప్తా గారు మనోహరి ఏంటి ఇందాకటి నుంచి ఆ ఫోన్ పట్టుకుని ఏదో చేస్తుంది, దాని వరుస చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, మౌనంగా ఉన్నారేంటి గుప్తా గారు, మను ఏమైనా ప్లాన్ చేసిందా చెప్పండి అంటుంది ఆరు. అవును బాలిక, అచ్చట ఉన్న ఆ బాలికలు ఇరువురికి ప్రమాదం జరగబోతున్నది అంటాడు గుప్తా.
జరుగులే చిన్న.
నో, అలా జరగకూడదు మిస్సమ్మ అని పిలుస్తుంది ఆరు. బాలిక ఆగుము, నువ్వెంత ప్రయత్నించినను నీ మాటలు ఆ బాలికకు వినిపించవు, నువ్వు ఆ బాలికకు కనిపించవు అంటాడు గుప్తా. మిస్సమ్మ వద్దు అని అరుస్తుంది ఆరు.
జరుగులే చిన్న.
అయినా మిస్సమ్మ దీపం పట్టుకుని ఉంటే బాగి అగ్గిపుల్ల వెలిగిస్తుంది. ఇంతలో దీపంతో సహా మాయమైపోతుంది. అందరూ షాక్ అవుతారు. శోభాచంద్ర ఆత్మ ఆ దీపాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. గుడి గోపురం మీద శోభాచంద్రను చూస్తుంది భూమి. తర్వాత ఇంకో దీపం వెలిగించబోతుంటే గుడిలోని శివలింగం నుంచి ఒక శక్తి వచ్చి ఆ దీపాన్ని సజావుగా వెలిగేట్టు చేస్తుంది.
జరుగులే చిన్న.
అందరూ హ్యాపీగా దీపాలు వెలిగిస్తారు.
బాగిని తీసుకెళ్ళడానికి వచ్చిన అమర్ బయట నిలబడి ఉండడం చూసి అమర్ని ఇంట్లోకి తీసుకెళ్ళడానికి అమ్ము బయటికి రావడం దగ్గర మళ్ళీ సీన్ ఓపెన్ అవుతుంది. డాడ్ మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, రండి డాడ్, మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు.
జరుగులే చిన్న,
మిస్సమ్మ ఉండాల్సింది ఇక్కడ కాదు డాడ్, అమ్మ ఎలాగూ లేదు, ఎంత అనుకున్నా మీరు తీసుకురాలేరు, కానీ మీరు అనుకుంటే మిస్సమ్మని తీసుకురాగలరు డాడ్, రండి డాడ్, ప్లీజ్ డాడ్ అంటుంది అమ్మ. అమర్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. అమర్ను చూసిన బాగి హ్యాపీగా ఫీల్ అవుతుంది.
జరుగులే చిన్న,
అందరూ లోపలికి వెళ్ళి సైలెంట్గా ఉంటారు. ఇంతలో అమర్ రామూర్తితో మిస్సమ్మని తీసుకెళ్ళడానికే వచ్చాను అంటాడు. తీసుకెళ్ళండి బాబు, మీ భార్య వాళ్ళ అమ్మ, తీసుకెళ్ళండి అంటాడు రామ్మూర్తి. దాంతో ఇవాళ ఎపిసోడ్ అయిపోతుంది. తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలియాలంటే మన ఛానల్లో పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
జరుగులే చిన్న.
మరిన్ని ఇలాంటి serial updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.